హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, ఒక కరెంట్ అఫైర్, ప్రస్తుతం సమాజం అట్టుడుకుతున్నటువంటి అఫైర్, దాని గురించిన వీడియో మీతో పంచుకుంటున్నానండి. నిన్నో మొన్నో ఆ చేబ్రోలు కిరణ్ అనేటటువంటి వాడు వైఎస్ జగన్ మాజీ ముఖ్యమంత్రి, అతడి భార్య వైఎస్ భారతి గురించి ఎంత భయంకరమైన బూతుల నాలుక వాడాడు. ఎంత భయంకరంగా అంటే, అతడు ఇంకెవరికో ఇంటర్వ్యూ ఇస్తూ తన వీడియోల్ని 5 లక్షల మంది చూస్తారని, చెంబా ప్రత్యేకంగా తన్ని పిలిపించుకొని మరీ తన్ని ప్రోత్సహించాడని చెప్పుకుంటూ, ఆ వైఎస్ జగన్కి మగటిమి లేకపోవడంతో, మరి అది ఇతడికి ఎలా తెలుసో నాకు తెలియదు, అతడికి మగటిమి లేకపోవడంతో అతడి భార్య వైఎస్ భారతి తనకు మరిది వరుస అయ్యేటటువంటి అవినాష్తో పిల్లల్ని కన్నది. వాళ్లే జగన్ బిడ్డలుగా చలామణి అవుతున్న హర్ష వర్ష అంటూ ఈ ఆడపిల్లలిద్దరూ రాజకీయాల్లో లేరు, అసలు ఈ దేశంలోనూ లేరు. ఎక్కడో ఒకళ్ళు ఉద్యోగం చేసుకుంటున్నారు, ఒకళ్ళు చదువుకుంటున్నారు. ఈ వైఎస్ భారతి అన్న ఆవిడ కూడా రాజకీయాల్లో లేదు. రాజకీయంగా పార్టీ పరంగా ఏ పదవి ఆవిడ నిర్వహించడం లేదు. తమ కుటుంబ వ్యాపారాలేవో ఆవిడ చూసుకుంటూ ఉంటుంది. భర్త ఎలక్షన్లో నిలబడి ఉన్నప్పుడు మాత్రం ప్రచారానికి వచ్చి ప్రచారించి పోతూ ఉండింది. ఇలాంటి ఈమెని పట్టుకొని భయంకరమైన శీల నింద వేశాడు. సహజంగానే అందరికీ రగిలిపోతుంది. సో సమాజం ఇప్పుడు అట్టుడికిపోతుంది. ఈ నేపథ్యంలో అందరూ జగన్ మీద పగతో, ఆ పగకి కారణాలేంటో మీకు తెలుసు, నేను చాలాసార్లు చెప్పి ఉన్నాను. ఎందుకంటే ఇతడు పేదవారి కొమ్ము కాశాడు, వాళ్ళు పెత్తందారుల కొమ్ము కాస్తున్న కార్పొరేట్ ప్రియులు కాబట్టి ఇది మెదళ్ళే ఆయుధాలుగా యుద్ధంలో పేదవారి తరపున జగన్ నిలబడ్డాడు, పెత్తందారుల తరపున చెంబా డ్రామోజీల కూటమి నిలబడింది గనక. కాబట్టే ఎలక్షన్ రిజల్ట్ వచ్చినప్పుడే ఓడిపోయాడు, కానీ చచ్చిపోలేదు అని అన్నారు. అయ్యన పాత్రుడో లేకపోతే అచ్చెన్నాయుడు, అచ్చెన్నాయుడు అంటే ఎర్రన్నాయుడు కొడుకే అనుకుంటాను. ఇప్పుడు స్పీకర్ పదవిలో వీళ్ళిద్దరిలో ఒకరు ఉన్నారు, అయ్యన పాత్రుడేమో, నాకు కరెక్ట్గా గుర్తులేదు. ఈ విధంగా అతడి చావు కోరేటంతగా ఇప్పుడు ఈ దీని ప్రక్క కూడా ఇది హెరాస్మెంట్ అనో లేకపోతే డైవర్షన్ పాలిటిక్స్ ఇవేవి కాదండి. వాళ్ళకి ప్రజల్లో రజన్ రగిలింది, సమాజంలో రజన్ రగిలింది, ప్రజా చైతన్యం పెరిగింది. తమని గూఢచర్యం ఏ చట్టంతోనూ, బొక్కల రాజ్యాంగపు చట్టాలతో, ఆ చట్టాలతో వీళ్ళనేమి శిక్షించగలరు? కాబట్టి గూఢచర్యంతోనే ఎక్స్పోజ్ చేస్తున్నారు. జనంలో రజన్ రగిలితే, సత్యం అర్థమైతే వెంటపడి తమని నిర్వీర్యుల్ని చేస్తారు అన్న భయం. ఒకప్పుడు ఫ్రాన్స్ దీంట్లో యూరోప్లో జరిగినటువంటి గిలెటిన్ యంత్రపు అంత లెవెల్ విప్లవం అన్న భయం వీళ్ళకి ఇప్పుడు కంటికి చాలా దగ్గరలో కనిపిస్తోంది.
అందున ఇది ఇంటర్నేషనల్ వార్ అన్నది కూడా బాగానే అర్థమైంది. తమ కమ్మ దూలగాళ్ళని అక్కడ ట్రంప్ దుమ్ము దులుపుతున్నాడు. తానాల్ని, ఆటాల్ని మేధో వలసలతో ముందుగా వెళ్ళింది. అదిగో గుజరాత్ గుజర్లలాగా ఆ గుల ఉన్న వాళ్ళే, కులాల దూల దురద కుల గజ్జి ఉన్నవాళ్లే. అందులో పెద్దపీట అయితే ఏపీ నుండి కమ్మ వాళ్లే. అది ఇందిర ఇండో పాక్ యుద్ధంలో ఓడగొట్టి పాకిస్తాన్, రెండు పాకిస్తాన్లు, తూర్పు పశ్చిమ పాకిస్తాన్లు మొక్కలు కొట్టేసి బంగ్లాదేశ్ ఆవిర్భావానికి బాసట ఇచ్చి అది ఆవిర్భవించేసరికి ఇక ఖలిస్తాన్ ఉద్యమం, అలాగే మేధో వలసలు, అలాగే మరొకటి ఏంటి కుటుంబ నియంత్రణ. ఎందుకంటే జనాభా పెరుగుదల విస్ఫోటనం కాబట్టి ఒకరు లేక ఇద్దరు చాలు, అసలు ఒకరే ముద్దు లేకపోతే అసలు కనకండి అన్న దగ్గరికి. అది హిందువులే ఎక్కువ పాటించడంలో హిందువుల బుద్ధి ఉందా లేకపోతే ఇందిర బుద్ధి ఉందో ఈ వాట్సాప్ యూనివర్సిటీల వాళ్ళకే తెలియాలి. సరే, ఇప్పుడు ఇక్కడ విషయం ఏంటంటే ఇతన్ని వైఎస్ జగన్ని లేపేయాలన్న దగ్గరకు వచ్చారు. అది ప్రమాదకరం. గూఢచర్యల హత్యలుండవు, ఆత్మహత్యలకే తరమాలి. కానీ ఆత్మహత్యకి వెళ్ళేంత భీరుగా వైఎస్ జగన్ కనిపించట్లేదు. ఎన్నికల ఫలితాలు వచ్చిన ఒక వారం రోజులే అతడు డిప్రెషన్లో ఉన్నాడు. 7-8 రోజుల కల్లా తిరిగి నిలబడ్డాడు. బాసట ప్రజలంతా నిలబడ్డారు. అతడు తన నోటితో ట్యాంపర్ అనడం లేదు, కానీ ప్రజల్లో అట్టడుగు నిరక్షరాస్యులైనా సరే ఇంగిత జ్ఞానం ఉన్న రైతులు కూడా అంటున్నారు, కూటమిది ట్యాంపర్ గెలుపు, మేమెవరం ఓట్లేలా ఎట్లా గెలుస్తాడు అని. తార్కిక నిరూపణలు ఉన్నాయి. కానీ చెంబా చట్టానికి అది వాళ్ళ చుట్టం కదా, కాబట్టి వాళ్ళకి డాక్యుమెంటరీ ఎవిడెన్స్ కావాలి. సరే, అది వస్తాయి. కాబట్టి సమాజంలో రజన్ రగిలింది, ప్రజల్లో చైతన్యం పెరిగింది, అది తమకి ప్రమాదహేతు కాబట్టి దానికి ముందుండి కనిపిస్తున్నాడు. జగన్ని గనక లేపేస్తే మొత్తం పార్టీ ఈ జన చైతన్యం ఒక్కసారి అయోమయానికి గురవుతుంది. ఉన్న సాంప్రదాయం ప్రకారం ఇందిర పోతే రాజీవ్ని, ఇలా ఆ కుటుంబ వారసత్వాన్ని పట్టుకుండే ఈ రాజకీయ వారసత్వాల విషయాల రీత్యా ఒకవేళ ఈ ప్రజలంతా వైఎస్ భార్య భారతిని ఒత్తిడి చేస్తే, ఆమెని కన్విన్స్ చేస్తే అప్పుడు ఒకవేళ ఆవిడొస్తుందేమో. అందుకోసం ఆమె యొక్క, ఆమె కూతుళ్ళ యొక్క ఆత్మస్థైర్యాన్ని దెబ్బ కొట్టేందుకు ఈ చేబ్రోలు కిరణ్ల లాంటి వాళ్ళని ఉపయోగించారు. ఇప్పుడు జనం తంతారేమో అన్న భయానికి అతన్ని సేఫ్ హ్యాండ్స్లోకి అరెస్ట్ అంటే లోపలికి తీసుకెళ్లారు. ఆ ముందు వాడి చేత ఒక క్షమాపణ కూడా చెప్పించేశారు. నిజానికి ఎన్నికల ఫలితాలు వచ్చాక 2024లో తొలిసారి అసెంబ్లీ సమావేశాలప్పుడు ఆ రాయపాటి అరుణ జెసేపా నుండి ఓసేపా అనే ఒక స్త్రీ ఇలాంటి నాలుకే వాడింది. ఇంచుమించు ఇదే, నువ్వెవరికి పుట్టావో నిన్ను మేము అడగం అంటూ వైఎస్ పుట్టుకని వైఎస్ఆర్ భార్య విజయమ్మకి వైఎస్ఆర్ కారణంగానే జగన్ పుట్టాడో మరెవరి కారణాన పుట్టాడో అన్న అర్థాన్ని ఉపయోగిస్తూ నువ్వెవరికి పుట్టావో మేము అడగం, నీ పిల్లలు ఎవరికి పుట్టారో మేము అడగం, నీకు భార్యగాక ఇంకా ఎంతమందితో సంబంధం ఉందో మేము అడగం, నీ భార్యకు నువ్వుగాక ఇంకెందరితో సంబంధం ఉందో మేము అడగం అని ఇదే నాలుక వాడింది. కానీ ఆ రోజుకి జనంలో ఇంత రజన్ రగల్లా. కాబట్టి ఇప్పటికీ ఆ శాల్తీ బయటే తిరుగుతోంది. ఆ దాన్నేమి తీసుకుని వెళ్ళి జైల్లో పెట్టలా, అరెస్ట్లేం చేయలా. ఎందుకంటే అప్పటికి ఇప్పటికీ దాదాపు 8 నెలలు గడిచింది. కాబట్టి చంబాకి సమీపంలో కనిపిస్తున్నది. అందుకని జగన్ని లేపేసే కుట్ర దగ్గర పెట్టారు. సరే, కాబట్టే ఇతడు ఆ చేబ్రోలు కిరణ్ అన్నవాడు ఎటు అన్నాడు కదా, జగన్ కూతుళ్ళు ఇద్దరు అందుకే ఇంత హైట్గా ఉన్నారు, అది అవినాష్ బీజం అని. సరేరా ఒరే కిరణ్, నీకు కాదు నిన్ను ఉపయోగించిన చెంబా, ఓరి చెంబా, నేను సవాల్ విసురుతున్నాను. ఎటు నీ భార్యని వల్లభనేని వంశీనో మరొకరు అసెంబ్లీలోనే అవమానించారంటూ, ఆమె శీలాన్ని నిందించారంటూ, ఇంకెవడికో నీ కొడుకు పుట్టాడంటూ వాళ్ళు అన్నారని నువ్వు ఎక్కిళ్ళెక్కిళ్ళు పెట్టి ముఖం ఇట్లా మూసుకుని మరి ఏడ్చిన ఈ వీడియో చూశాను. ఆ అన్న వాళ్ళ వీడియో మరి ఆ వల్లభనేని వంశీనో పేర్ని నాని కొడాలి నానో ఎవరన్నారో నాకు తెలీదు. ఆ వీడియో అయితే మరి డిలీట్ కొట్టారేమో, లభ్యం కావడం లేదు. సరే, ఎటు నీ భార్య శీలాన్ని వైసీపీ వాళ్ళు అన్నారు, వైసీపీ వాళ్ళ ఆడవాళ్ల శీలాల్ని మీరు అంటున్నారు. దానా దీనా ఆ పార్టీలో ఆడవాళ్ళని ఈ పార్టీలో వాళ్ళు, ఈ పార్టీలో ఆడవాళ్ళని ఆ పార్టీ వాళ్ళు అంటున్నారు కదా. కాబట్టి హోల్సేల్గా విజయమ్మ కొడుకు జగన్ దగ్గర నుంచి జగన్ కూతుళ్ళ వరకు, అలాగే నీ కొడుకు దగ్గర నుంచి ఎర్రన్నాయుడు కొడుకు అచ్చెన్నాయుడు, అతడి సంతానం, అయ్యన్న పాత్రుడు, అందరి సంతానాలకి DNA టెస్టులు చేయిద్దామా? దెబ్బకి సమాజాన్ని ఆవరించి ఉన్న ఆడవాళ్ల మీద శీల నిందలు మొత్తం ఏదర్ మటాష్ అన్నా అయిపోవాలి, లేదా నిజాలన్నా బయటికి రావాలి. ఎవడు ఎవడికి పుట్టాడు అన్నది. ఒకవేళ నా పాప బ్రతికి ఉండుంటే ఆమెకు కూడా DNA test చేయించమనే చెప్పుండేదాన్ని. ఎందుకంటే సత్యం బయటికి రావడమే ఇక్కడ విషయం.
కాబట్టి చేద్దామా DNA టెస్టులు? అప్పుడెప్పుడో ఎన్డి తివారీ అన్నవాడు అది నాకు ఉంపుడుగత్త అని ఒక ఆమె గురించి అంటే ఆమె కొడుకు ఈ DNA test కోసం పోరాడి పోరాడి చివరికి ఆ ఎన్డి తివారీ అన్నవాడు రాష్ట్రపతి, మన ఆంధ్ర ఉమ్మడి ఆంధ్రాకి గవర్నర్గా ఉండి రాజ్భవన్ని కాస్త బ్రోతల్ హౌస్ చేసి అది మీడియాకి పట్టుబడి ఆ తర్వాత పోయి చిట్ట చివరికి కోర్టు DNA అన్న ఆ టెస్ట్కి రెడీ అమ్మంటే అప్పుడు ఆమెను పెళ్లి చేసుకుని కోర్టు కేసు విత్డ్రా చేయించుకున్నాడు. తర్వాత ఆ కొడుకుని చంపేశారు కూడా. శేఖర్ కిషోర్ ఏదో ఉండింది అతని పేరు. అలాగా ఈ గొడవలన్నిటికీ వివాదాలన్నిటికీ ఫుల్ స్టాప్ పెట్టేద్దాం. ఎంతమందిని అరెస్ట్ చేస్తాం? అందరిది అవే నాలుకలు అయిపోయినాయి కదా. కనీసం నేను ఆ పదాలకి, తెలుగు పదాలకి ఇప్పుడు శృంగారం అన్నదాన్ని మీరైతే ఆ ఫక్ ఏదో అంటారు, నేను దాన్ని సంస్కృత పదమో ఇంగ్లీష్ పదమో ఉపయోగిస్తాను. కానీ చివరికి ఆ నారా లోకేష్ అన్నవాడు, ఇప్పుడు దీంట్లో ఉన్నవాడు సోన్స్ చేసి తినడానికి వచ్చారా అలాంటి మాటలు ఎంత నీచమంటే మానవ మలపు పోగుని చూస్తున్నంత నీచంగా ఉంది. కాబట్టి ఈ మొత్తం సమాజం ఒక్కసారి ప్రక్షాళన అన్నా అయిపోవాలి. లేకపోతే సత్యాలు బయటకు వచ్చి, అదేదో సినిమా మొన్న ఈ మధ్య చూశాను బెదుర్లంక, అలాగా సత్యాలు బయటకు వచ్చి సమాజం ప్రక్షాళన అన్నా అవ్వాలి, విస్ఫోటనం అన్నా అవ్వాలి. సిద్ధమా చంబా? నీ భార్య భువనేశ్వరికి, నీ వదిన పురంధేశ్వరికి కూడా. ఆ ఎన్టీ రామారావుకి నలుగురు ఆడపిల్లలు, ఒకరు చచ్చిపోయారు ఖరారుగా, మూడో ఉన్నారో లేదో నాకు తెలియదు, ఇద్దరు మాత్రం కనిపిస్తూ ఉంటారు, నీ భార్య, నీ వదిన. ఈ నలుగురిలో ఎవరో నాకు తెలియదు. కారు డ్రైవర్తో ముంబై పారిపోయి అక్కడ ముంబై పోలీసులతో తగాదా అయ్యి అది రచ్చ అయితే పొలిటికల్ ఎన్కౌంటర్ అన్న పత్రికలో పింగళి దశరథరామ్ అన్న వాడు అది రాస్తే అతన్ని హత్య చేశారు విజయవాడలో తిష్టేసు కూర్చొని ఎన్టీఆర్ అండ్ డ్రామోజీ రాజు యువరాజ్ అన్న థియేటర్, జంట థియేటర్ల ప్రారంభోత్సవం వంక పెట్టుకొని. ఎందుకంటే అప్పటికి ఫోన్లు, సెల్లులు లేవు, ల్యాండ్ లైన్లు, ఎస్టీడీలు అయితే దొరికిపోతారు కాబట్టి అక్కడ వెళ్ళి కూర్చొని మరి అతన్ని హత్య చేయించారు. కారణం ఏంటి అంటే ఎన్టీఆర్ కూతుర్ని ఆవిడ ఎవరితోనో పారిపోయిందని ఆ పేపర్ వాడు చెప్పాడని తర్వాత మూసిపెట్టుకున్నారు. సరే, పోయిన వాళ్ళో లేకపోతే ఇప్పుడు ఉన్న నీ భార్యో లేకపోతే నీ వదినో ఎవరో సంగతి అవన్నీ కూడా వదిలే. నీ కొడుకు ఎవరికి పుట్టాడో తేలుద్దాం, అలాగే వైఎస్ కొడుకు వైఎస్ జగన్ ఎవరికి పుట్టాడో తేలుద్దాం, అతడి కూతుళ్ళు ఎవరికి పుట్టాడో తేలుద్దాం. సిద్ధమేనా?
ఇంత నీచానికి లాగుతారా? వైసీపీ కార్యకర్తలారా, ఇది రాజకీయమని చూడకండి. జగన్ ప్రాణాలకి ముప్పున్నది, వాళ్ళకి ఇప్పుడు ఆ అవసరం ఉన్నది. జగన్ని లేపేస్తే అయోమయంలోకి వైసీపీ పార్టీ, దాని అభిమానులు అందరూ వెళ్ళిపోతారు. అప్పుడు పార్టీ పగ్గాలు వైఎస్ భారతి పట్టుకోవడానికి లేకుండా ఆమె ధైర్యాన్ని, ఆమె స్థైర్యాన్ని దెబ్బతీయడానికి ముందస్తు దాడి చేశారు. చూసుకోనైనా చెంబ, ఇదే DNA టెస్టులు అన్న అసైన్మెంట్ నీ మీదికి రాకపోతే చూడు. ఈశ్వరుడు అలాగే నడిపిస్తాడు. అలాగే నడిపించవలసిందిగా ఈశ్వరుని ప్రార్థిస్తూ హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, నా ఈ వీడియోల కంటెంట్ మీకు పరిశీలనార్హమే అనిపిస్తే please like, share and recommend my channel to others as well. Subscribe it. Please support Amma Odi Matha Ananthananda to spread the truth of either spying or spirituality up to the roots of the society. As well, support me financially also to continue to win this war with wisdom as weapon. WWW. భావితరాల ఉజ్వల భవిష్యత్తు కోసం, సమాజంలో సభ్యతా సంస్కారాల కోసం మెదళ్లే ఆయుధాలుగా యుద్ధం. ఇందులో పాలు పంచుకోవాల్సిందిగా ప్రియ పుత్రి పుత్రులందరికీ, సామాన్యులందరికీ స్వాగతం చెప్తున్నానండి. కుల మతాలకి, రాజకీయాలకి అతీతంగా పాలు పంచుకోవాల్సిందిగా స్వాగతిస్తున్నాను. Thank you for watching.